అమ్మ నమస్కారం అమ్మ.
నమస్కారం అండి.
అమ్మ, ఇంట్లో నార్మల్గా తులసి చెట్టు పెట్టుకుంటాము, రకరకాల చెట్లు పెట్టుకుంటాం. కానీ తమలపాకు చెట్టు పెట్టుకుంటూ కూడా ఒక విశిష్టత అని చెప్పేసి చెప్తుంటారు. సో ఆ విశిష్టత కొద్దిగా తెలియజేయండి.
శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. తమలపాకు, ఆ తమలపాకు తీగ, ఆ తీగని ఇంట్లో పెట్టుకోవచ్చా లేదా అనేటటువంటిది చాలా మందికి సందేహం. ఒకప్పుడైతే మనకు పూర్వపు రోజుల్లో మా చిన్నతనంలో అయితే ప్రతి ఇంట్లో దాదాపుగా ఉండేది. ఎందుకంటే దానికి తగ్గినటువంటి వాతావరణం ఉండేది ఇంట్లో. ఇప్పుడు మనకి అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసింది దాదాపుగా. అటువంటప్పుడు మరి పెట్టుకోవచ్చా లేదా అనేటటువంటి సందిగ్ధత. ఎందుకంటే పెద్దగా ఉండేటటువంటి విశాలమైనటువంటి పెరట్లు అవి లేవు. అందు గురించి మరి మనం ఏం చేయాలి, పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా? ఎందుకంటే దానికి కొద్దిగా నీడ కావాల్సి ఉంటుంది. అంటే చల్లదనం అనేటటువంటిది, విపరీతమైనటువంటి ఎండ అనేటటువంటిది పనికిరాదు. కానీ పూర్వపు రోజుల్లో పెడితే కూడా వారు ఎలా చేసేవారంటే, ఎక్కువ ఎండ కావాల్సినటువంటి చెట్లు ఎక్కడ వేటి ఉంటాయి, సూర్యరశ్మి ఎక్కువ కావాల్సినటువంటిది వాటి చెట్లు ఏవైతే ఉంటాయో వాటిని ఆ ప్రదేశంలో నాటేవారు. అంటే మధ్యస్థంగా ఉండాలి అని అనుకుంటే కనుక, మధ్యస్థంగా అంటే కొంత వేడి కొంత చల్లదనం మాత్రమే ఉండాలి అనుకునే, అంటే కొంత ఎక్కువగా వేడి తగలకుండా కొద్దిసేపు మాత్రమే సూర్యరశ్మి పడి ఆ తర్వాత చల్లదనం ఉండేటటువంటి ప్రదేశంలో కొన్ని చెట్లు పెట్టేవారు. ఇలాంటి తమలపాకులు ఇలాంటివన్నీ ఎక్కువ నీడ ఉండేటటువంటి, కొద్దిగా నీడ ఉండేటటువంటి ప్రదేశంలో ఎక్కువగా పెడుతూ ఉండేవారు. సరే, ఇవాళ మరి అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిందండి, మరి మనం ఎలా పెట్టుకోవాలండి, పెట్టుకోవచ్చా లేదా, మరి దానికి కూడా ఇట్లా అంటూ ముట్టు మైలా ఇలాంటివన్నీ సోకచ్చా అని అంటే అది కూడా పవిత్రమైనటువంటి చెట్టే. ముఖ్యంగా మనం పెట్టుకోవచ్చా లేదా అని అంటే గనక నిరాక్షేపణగా పెట్టుకోవచ్చు. దానికి ఆనవాయితీ అని కానీ అలాంటివి ఏమీ ఉండవు. ఎందుకంటే నేను చిన్నతనం నుంచి చూస్తున్నాను, దాదాపుగా ప్రతి ఇళ్లలో కూడాను ఉంటూ ఉండేది. చూడండి, మన ఇంటికి ఎవరన్నా వస్తారు, గబుక్కున రాగానే మనం ఏం చేస్తాము, ఎవరైనా ఒక ముత్తైదు వచ్చారు రాగానే బొట్టు పెడతాము, బొట్టు పెట్టి తాంబూలం ఇస్తాము. అదే మన దగ్గర పళ్ళు ఉంటే పళ్ళు, అయ్యో తమలపాకులు లేవే అని అనుకుంటాము. అలా కాకుండా మన దగ్గర తమలపాకులు కూడా ఉన్నాయనుకోండి, మనం ఏం చేస్తాం, చక్కగా తాంబూలం ఇస్తాము.
విశిష్టత
అది ఒకటి ఉపయోగం. మనం నిత్యము పూజ చేస్తాము, అది ఈశ్వరుడికి కావచ్చు, అమ్మవారికి కావచ్చు, ఎవరిష్ట దైవం వాళ్ళు చేస్తూ ఉంటారు. చేసినప్పుడు మనకి షోడశోపచార పూజలో కూడా ఉంది కదా తాంబూలం అనేటటువంటిది. అంటే మన ఇంట్లో ఉన్నాయనుకోండి, చక్కగా రెండు ఆకులు తీసి తాంబూలం అనేది పెడతాం, అది దైవానికి సంబంధించినటువంటి. ఇంకొకటి తమలపాకులు అనగానే మనకి గుర్తుకొచ్చే దైవం ఎవరు? ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామికి ఒక్కరికి మాత్రమే తమలపాకులతో మనం పూజ చేయటం అనేటటువంటి, అది అష్టోత్తరం చేయనండి, లేకపోతే కనుక తమలపాకుల దండలాగా కూడా గుచ్చి దాన్ని చేయటం జరుగుతుంది. ఇది దైవానికి సంబంధించినటువంటిది. ఇక మామూలుగా కూడా మనం లౌకికంగా చూసుకుంటే బాలింతలకి చాలా చాలా మంచిది ఈ తమలపాకులు అనేటటువంటిది. దానివల్ల మనకి ఎంతో ఉపయోగం. అంటే ఈ బాలింతలకి వాళ్ళకి పళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు రావని, అదేవిధంగా పాలు తాగే పిల్లలకు కూడాను, ఈ బాలింతరాళ్ళకి కూడా వాళ్ళ ద్వారా పిల్లలకు పాలు తాగేటటువంటి వారికి కూడాను ఆరోగ్యంగా ఉంటారు అని. అదే కాదు, చిన్నపిల్లల దగ్గరకు వచ్చేసరికి చిన్నపిల్లలకి తరచుగా జలుబు దగ్గు అనేటటువంటి పడిసం పడుతూ ఉంటుంది. అలా పడిసం పట్టేటప్పుడు కూడాను ఈ తమలపాకు రసాన్ని బాగా నూరుతారు. నూరి దాన్ని కొద్దిగా రసం, కొద్దిగా అంటే ఒక చెంచాడు రెండు చెంచాలు కాదు, ఒక్క అర చెంచా రసాన్ని పోస్తారు. పోయటం వల్ల ఏమవుతుందంటే ఆ కఫం అనేటటువంటిది తగ్గిపోతుంది. పెద్దవాళ్ళకు కూడానండి ఒక రెండో మూడో నాలుగో తమలపాకులు వేసి బాగా మరిగిస్తారు. మరిగించి గొంతు బాగలేదు అనగానే, చిన్నప్పుడు మాకు కూడా ఇంట్లో అదే చిట్కాలు, ఇప్పటికీ మేము అదే చేస్తాం, ఇప్పటికి కూడా మేము అదే చేస్తాము.
అవును. ఇప్పుడు కూడా వాడుతున్నారు.
గొంతు ఎప్పుడైనా సరే వాతావరణ ఋతువు మారినప్పుడల్లా మనకి ఋతువు అంటే ఋతువులో ఏ విధంగా మార్పులు వస్తాయో వెను వెంటనే మన శరీరంలో కూడా మార్పులు వస్తూ ఉంటాయి.
వాస్తవం.
అటువంటప్పుడు ఈ జలుబు, దగ్గు, శ్లేష్మం ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. వేడి నీళ్ళు తాగటంతో పాటుగా మనం ఈ తమలపాకుల్ని నాలుగో ఐదో ఇట్లా బాగా మరిగించి గనక మనం వడగట్టి తాగితే గనక మంచిది. కొంచెం మంచి తేనె దొరికితే, మంచి తేనె దొరికితే, ఒకప్పుడు పట్టు తేనె ఉండేది, ఇప్పుడు కొంచెం కష్టం అనుకోండి.
మంచిది.
అనేకమైనటువంటి ఉపయోగాలు వీటి వల్ల ఉన్నాయి. అదే కాదు, రోజు కూడాను పూర్వపు నుంచి కూడా చూస్తే పూర్వపు వాళ్ళు, చిన్నప్పుడు మా తాతగారికి చూసేదాన్ని, ఆయనకి మాది స్వతంత్ర సమరయోధుల కుటుంబం. తాతయ్య గారికి బ్రిటిష్ వారు బూటుకాళ్ళ దెబ్బలతో కొట్టడం వల్ల ఆయన ముప్పై రెండు పళ్ళు కూడా ముప్పై రెండు వయసులోనే పోయినాయి మొత్తం.
హ్మ్. హ్మ్.
ఆయనకి తా అంతా అయిపోయిన తర్వాత దేవతార్చన పూజ మడి అంత అయిన తర్వాత రోజు తాంబూలం మా నాయనమ్మ గారు నూరి కల్వంలో నూరిచ్చేవాళ్ళు. ఎందుకు ఇట్లా రోజు నూరుతావు అని అంటే, మరి పళ్ళు లేవు కదా అందుకని నవలాలని. మంచిది, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇవాళ సైంటిఫిక్గా కూడా అది ప్రూవ్ అయింది.
అదే.
మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి సైన్స్ పరంగా కూడా చూస్తేను.
అవును.
అంటే మన పెద్దవాళ్ళు ఏదైతే చెప్పారో నేడు సైన్స్ అదే ఐఎస్ఐ ముద్ర వేస్తుంది. మనం చూడండి, ఒక ఏదైనా ఒక ప్రోడక్ట్ కొనుక్కుంటాం, కొనుక్కుంటే ఒక వస్తువు కొనుక్కుంటే దానిపైన అంతా కూడా చూస్తాం, దీనికి ఐఎస్ఐ ట్యాగ్ ఉందా లేదా, ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా, ఇవన్నీ మనం చూస్తుంటాం.
వాస్తవం. డేట్ ఉందా లేదా? వాస్తవం.
అట్లాగే ఇవాళ పరిశోధనలో వారు తేల్చింది ఏంటంటే దీనివల్ల అనేకమైనటువంటి ఉపయోగాలు మనకి ఉన్నాయి. కాబట్టి ఈ తమలపాకుల తీగ అనేటటువంటిది నిరాక్షేపణగా ఇంట్లో పెట్టుకోవచ్చు. అయితే ఎక్కువగా ఎండ తగిలే ప్రదేశం కాకుండా, అలాగని పూర్తిగా చల్లగా ఉండేటటువంటి ప్రదేశం కాకుండా, కొద్దిసేపు మాత్రమే ఎండ వచ్చి ఆ తర్వాత చల్లగా నీడతో ఉండేటటువంటి ఆ ప్రదేశంలో మనం పెట్టుకోవటం వల్ల చాలా చాలా ఉపయోగాలు అయితే ఉంటాయండి.
తమలపాకు గాని, తులసి చెట్టు గాని, ఆ! ఆహ్, కాఫ్ సిరప్స్ టైప్‌లో తయారు చేసి పంపిస్తున్నారు ఇస్తున్నారిప్పుడు చాలా వాటికి.
అవునండి. అవును. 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 మొన్న మీరు గమనించారో లేదో ఒక మూడు, నాలుగేళ్ల క్రితం కరోనా అప్పటి నుంచి కూడాను ఈ తమలపాకులు అనేటటువంటిది విస్తృతంగా వాడటం అనేది మొదలైంది.
ఆ! తమలపాకు. ఎక్కువగా అవును. ఎక్కువగా వచ్చినాయి మనకు.
అంటే పూర్వపు వాళ్ళు శంఖంలో పోస్తే తీర్థం అంటారు కదా!
అవును.
అట్లాగే పూర్వపు వాళ్ళు చెప్పారు.
అట్లా అయిపోయింది.
కానీ మనం దాన్ని కొంచెం మధ్యలో పక్కన పెట్టాము. ఎప్పుడైతే మళ్ళా మనకి ఇటువంటి ఇబ్బంది వచ్చిందో మళ్ళా ఆచరణలో పెట్టడం అనేటటువంటిది జరుగుతోంది.
ఆచరణలో వాస్తవం. వాస్తవం.
అయితే ఈ తులసి చెట్టు ఎక్కడ పెడతామో దాదాపుగా అక్కడే పెడుతూ ఉంటారనమాట.
ఆ! ఓకే.
అంటే ఇది కూడా పవిత్రంగానే చూడవలసినటువంటి, ఎందుకని మనం
అయితే దీపం అమ్మ దీపం ఎలా పె- దీపం పెడతారు కదా!
ఆ!
తులసి
తులసికి పెడతాం గానీ తమలపాకులు పెట్టం.
తమలపాకు చెట్టుకి దీపం పెట్టరు.
ఆ! అక్కర్లా, దీపం ఏమి అక్కర్లేదండి.
ఓకే.
తమలపాకు తీగకి ఏమి దీపాలు పెట్టవలసిన పనేం లేదు. అయితే పవిత్రమైనటువంటిది. ఎందుకంటే ఎక్కడైతే ఎక్కువ ఎండ ఉందనుకోండి, అది మళ్ళా ఎండిపోయిందనుకోండి, లేకపోతే గనక ఏదైనా ముట్టు వైలా అంటూ ఇలాంటివి సోకాయనుకోండి, ఎండిపోతుంది తులసమ్మలాగా ఇది కూడా.
అవును. అవును. వాస్తవం.
అందుకనే మనం ఆ ప్రదేశానికి వెళ్ళకుండా, అటువంటి వారి గాలి సోకకుండా అన్ని రకాల కూడా జాగ్రత్తలు తీసుకుంటూ గనక ఇంట్లో పెట్టుకుంటే చాలా చాలా మంచిది. అయితే అది ఎండిపోయిందని మనం బాధపడి దిగులు పడవలసినటువంటి పని లేదు.
అవును.
ముందు ఏదైనా సరే అది తులసమ్మ కానీ, ఈ తుల ఈ మా- ఈ తమలపాకు తీగ కానీ ఏదైనా కానీ ఒకటి అది ఎండిపోతుంది. ఎందుకు ఎండిపోతుంది? అయ్యో ఇది తులసమ్మ నిద్రపోయింది అంటుంటారు, ఈ తీగ ఎండిపోయిందని అంటూ మన దాన్ని మనం భయపడాల్సిన పని లేదు. ముందు అలా జరగటానికి కారణం ఏంటన్నది మనం శోధించాలి.
వాస్తవం.
అప్పుడు మనకి అర్థమవుతుంది, ఓహో ఇక్కడ నీరు ఎక్కువైనా ఇదే, నీరు తక్కువైనా ఇదే, ఎండ ఎక్కువైనా ప్రాబ్లమే, ఎండ తక్కువైనా సమస్యే, అన్ని సమపాళ్లలో ఉండాలన్నమాట. ఉంటుంది.
సో, దానివల్ల నెగెటివ్ వచ్చేదైతే ఏం లేదు మనకి ఎండిపోయింది అని చెప్పేసి అన్న వాళ్ళకి కూడా.
ఏ- ఏం లేదండి, ఏం భయపడాల్సిన పని లేదండి, అస్సలు భయపడాల్సిన పని లేదు.
ఓకే. <chuckles> హ్మ్.
మనకి వాళ్ళు ప్రతిదీ భూతద్దంలో చూడటం అనేది మనకి ముందర అలవాటు. అంటే మానవుడి సహజం అదేలేండి, ముందు నెగిటివ్ వైపే మన ఆలోచన వెళ్ళిపోతూ ఉంటుంది.
అవునవును. వాస్తవం. నెగెటివ్ వైపు ఎక్కువ. అంటే ఇంకోటేందనంటే ఇట్టే ఇంట్లో పెట్టుకుంటే కూడా ఇంట్లో ఉన్న నెగెటివ్ ఎనర్జీస్ కూడా చాలా వాటికి బయటికెళ్ళిపోతాయి అని అంటారు. ఈ చెట్లు ఎక్కువ ఉండవు మనకి.
అవునవునండి. అంటే ఇప్పుడు దాంట్లో అంతా కూడా పచ్చగా ఉంటుంది. అసలు ముందు మనం చూస్తూ ఉంటేనే మనకు ఒక రకమైనటువంటి ఆహ్లాదంగా కూడా ఉంటుంది కదా.
పచ్చగా ఉంటది. వాస్తవం. ఆహ్లాదంగా ఉంటుంది. వాస్తవం. చాలా చక్కగా వివరించారమ్మ. Thank you. Thank you so much.